నమస్తే, welcome to our channel. Ponnuru Y C P M L A Kilari Venkata Rosaiah రెండు వేల ఐదు వందల అరవై కోట్ల దోపిడీకి పాల్పడ్డారట. ఇది మనం చెప్పేది కాదు, ఆయన ప్రత్యర్థి టీడీపీ మాజీ ఎమ్మెల్యే dhulipalla narendra kumar ఆరోపణ. జగన్ డైరెక్షన్లో కిలారి కరప్షన్ పేరుతో ఆయన విడుదల చేసిన ప్రజా ఛార్జ్షీట్ ఎమ్మెల్యే రోసయ్య అవినీతి, అక్రమాలు, అరాచకాలను బట్టబయలు చేసింది. పొన్నూరు ప్రజలే కాదు, గుంటూరు జిల్లా మరియు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది కిలారు రోసయ్య కరప్షన్ భాగోతం. ఒక్క చేబ్రోలు మండలంలోనే ఏడు వందల ఎకరాల్లో అక్రమ మైనింగ్ ద్వారా ఎమ్మెల్యే రోసయ్య రెండు వేల ఒక్క వంద కోట్ల అవినీతికి పాల్పడ్డారని నరేంద్ర సాక్ష్యాధారాలతో సహా ఎల్ఈడి స్క్రీన్పై ప్రజెంటేషన్ పైనే పొన్నూరులో డిబేట్. మట్టి మాఫియా అడ్డాగా పొన్నూరును మార్చారని, మట్టి తరలించే లారీల నుంచి ప్రతి నెల ఇరవై ఐదు లక్షల చొప్పున పద్నాలుగు కోట్లు అక్రమ వసూళ్లకు పాల్పడ్డారట. బోగస్ డ్వాక్రా గ్రూపులు, రైతుల పేరుతో బినామీ రుణాల ద్వారా రెండు వందల కోట్లు మింగేశారట. వంద ఎకరాల అక్రమ లేఅవుట్ల ద్వారా పది కోట్లు దోపిడీకి పాల్పడ్డారట. అనుమర్లపూడిలో ముప్పై ఐదు ఎకరాల అసైన్డ్ భూమి కబ్జా చేశారట. యాభై కోట్లు దోపిడీ, ఎన్జీఓ కాలనీలో ప్లాట్ల రిజిస్ట్రేషన్కు యజమానుల నుంచి నాలుగు కోట్లు వసూలు చేశారట. చిత్తూరు, ప్రకాశం జిల్లాలో దేవాదాయ భూములను స్వాహా చేశారట. పొన్నూరు మున్సిపాలిటీలో కొనుగోళ్లు, అభివృద్ధి పనుల పేరుతో యాభై కోట్లు మింగేశారట. మొక్కజొన్న, ధాన్యం కొనుగోళ్లలో ఇరవై ఆరు పాయింట్ ఐదు కోట్లు నొక్కేశారట. రేషన్ బియ్యం మాఫియా, రేషన్ బియ్యం అక్రమ రవాణాలో ఇరవై కోట్లు స్వాహా చేశారట. క్రషింగ్ యూనిట్లను వదల్లేదు. కంకర క్రషింగ్ యూనిట్ల నుంచి పది కోట్లు వసూలు చేసి జగనన్న కాలనీల స్కీమ్లో స్కామ్లు, భూముల కొనుగోలులో గోల్మాల్, చదును మెరక చేయటం మరో కుంభకోణం. పదమూడు కోట్లు దోచేశారు దానిలో. మద్యం మాఫియా, జే బ్రాండ్ల పేరుతో నాసిరకం మద్యం తయారీ, సరఫరా అమ్మకాల్లో పెద్ద ఎత్తున దోపిడీ. బూమ్ బూమ్ పేరుతో, ప్రెసిడెంట్ మెడల్ పేరుతో, త్రీ క్యాపిటల్స్ పేరుతో, చీఫ్ లిక్కర్తో పొన్నూరు ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీశారు. ఉద్యోగాల పేరిట వసూలు చేసి సబ్ స్టేషన్లలో షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు ఆరు లక్షల నుంచి పది లక్షలకు అమ్ముకున్నారు. అంగన్వాడీ కేంద్రాలు, మున్సిపాలిటీలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు అమ్మేశారు. సినిమా హాళ్లు, రైస్ మిల్లులు, చివరకు ఆసుపత్రులను కూడా వదల్లేదు. నెలకింతని చెప్పి వసూళ్ల దందాలు చేశారు. సీఎం జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లో ఈ ఐదేళ్లలో రెండు వేల ఐదు వందల అరవై కోట్ల దోపిడీకి పాల్పడ్డాడంటే కిలారి కరప్షన్ ఏ స్థాయిలో జరిగిందో అర్థం చేసుకోవచ్చు. కిలారి కరప్షన్పై పొన్నూరు ప్రజల్లో నెలకొన్న తీవ్ర వ్యతిరేకత తెలిసే మరో జగన్ నాటకానికి తెరలేపారు. అభ్యర్థిని మార్చి ప్రజలను ఏమార్చాలనే కుట్రకు తెరతీశారు. తనపైన, కిలారి రోసయ్య పైన వ్యతిరేకత నుంచి ప్రజల దృష్టి మరలా మరల్చి ఓట్లు దండుకునే కుతంత్రం పన్నారు. గతంలో ఎప్పుడైనా ఈ విధంగా భూదోపిడీ, గన్ల దోపిడీ, దందాలు, సెటిల్మెంట్లు పొన్నూరు ప్రజలు ఎరిగారా? ఒక్క ఛాన్స్ అని కాళ్ళు గడ్డాలు పట్టుకుని బతిమాలితే నమ్మి గెలిపించిన ప్రజలను దారుణంగా మోసగించారు, నయవంచన చేశారు, నవదోపిడీలకు పాల్పడ్డారు. ఒక్క ఛాన్స్ ఇస్తే kilari Venkata Rosaiah దోచేస్తే, ఇంకో ఛాన్స్ అంబటి మురళీకృష్ణకిస్తే ఇంకెంత దోచేస్తాడో.
విఘ్నులైన పొన్నూరు ప్రజలే ఈ కుట్రలు కుతంత్రాలను తిప్పికొట్టాలి. ప్రజల ప్రాణాలకు రక్షణ, భూములకు ఆస్తులకు భద్రత కల్పించే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ధూళిపాల నరేంద్రకే పట్టం కట్టాలి. ధూళిపాల వీరయ్య చౌదరి రెండు పర్యాయాలు, నరేంద్ర కుమార్ ఐదు సార్లుగా ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన పొన్నూరులో అభివృద్ధి కార్యక్రమాల అమలు, పేదల సంక్షేమం పరుగులు తీయించారు. ప్రజల ఆదరాభిమానాలను పొందారు. కన్నబిడ్డగా ధూళిపాళ్ల కుటుంబం ఈ నియోజకవర్గాన్ని సాకింది. ప్రజల యోగక్షేమాలను ఆకాంక్షించేది. పొన్నూరుకు మళ్లీ పూర్వ వైభవం తెచ్చి అభివృద్ధి బాట పట్టించాలి అంటే, సామాజిక సాధికారత సాధించాలి అంటే అన్ని వర్గాల ప్రజల మధ్య శాంతియుత సహజీవనానికి ధూళిపాల నరేంద్రనే గెలిపించాలి.